S S TV news స్వాగతం.
డ్వాక్రా మహిళలకు Ysr aasaraa నాలుగో విడత పంపిణీ కార్యక్రమం పల్నాడు జిల్లా నకరికల్లులో ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర జలవనరుల శాఖ manthri ambati rambabu ఆధ్వర్యంలో డ్వాక్రా గ్రూపుల్లోని మహిళలకు చెక్కులను పంపిణీ చేశారు. ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణంలో మండల కన్వీనర్ భవనం రాఘవరెడ్డి అధ్యక్షతన కార్యక్రమం చేపట్టారు. ముందుగా రాష్ట్ర జలవనరుల శాఖ manthri ambati rambabu, మండల కన్వీనర్ భవనం రాఘవరెడ్డి, డ్వామా పీడీ బి బాలునాయక్, నియోజకవర్గ నాయకులు పక్కాల సూరిబాబు, ఎంపీడీఓ బండి శ్రీనివాసరెడ్డి తదితరులను శాలువాలు, జ్ఞాపికలతో సన్మానించారు. అనంతరం పెద్ద సంఖ్యలో హాజరైన మహిళలను ఉద్దేశించి మంత్రి Ambati మాట్లాడుతూ, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఏకైక ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చరిత్ర సృష్టించారని అన్నారు. Ysr aasaraa, వైఎస్ఆర్ చేయూత, జగనన్న తోడు, వైఎస్ఆర్ సున్నా వడ్డీ, బ్యాంకు లింకేజీ రుణాలు, స్త్రీనిధి, ఉన్నతి తదితర పథకాల ద్వారా ఒక్క నకరికల్లు మండలంలోనే ఏడు వందల ముప్పై కోట్ల మేర మహిళలకు లబ్ధి చేకూరిందన్నారు. టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు మాట తప్పడం, ప్రజలను కళ్ళబొల్లి మాటలతో మోసం చేయడం తప్ప అభివృద్ధి చేయడం చేతకాదని విమర్శించారు. రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీని ఓట్లు వేసి ఘన విజయం చేకూర్చాలని కోరారు. కార్యక్రమంలో ఎంపీపీ మేచారపు అనురాధ, సర్పంచ్ పరస అంజమ్మ, వైస్ ఎంపీపీలు మేడం ప్రవీణ్ కుమార్ రెడ్డి, దూదేకుల బాషా, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ లాల్ బాషా, ఏపీఎం సునీత తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరాల క్రితం ఒక రెండు మూడు నెలలు తక్కువ. మళ్ళా ఎన్నికలు వస్తున్నాయి. మేమేం చేశామో మీకు గుర్తుందో లేదో మాకు అనుమానం. అందువల్ల ఒకసారి గుర్తు చేస్తే మీకు గుర్తుకొస్తుందనేటువంటి ఉద్దేశంతో ఇంత పెద్ద ఎత్తున మహిళలు సమావేశం కావడం కొద్దిగా కష్టం కాబట్టి ఈ సందర్భంలో నాలుగు మాటలు చెప్పాలని. ఏమిటి ఇవాళ నాలుగో విడత జగన్మోహన్ రెడ్డి గారు డ్వాక్రా మహిళల రుణమాఫీని ఇచ్చారు కదా, దీని కథా కమామీషి ఏమిటి, ఎందుకు ఇచ్చారు, ఏం జరిగింది మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్రలో భాగంగా మన సత్తెనపల్లి కూడా వచ్చారు. మీ ఊరు రాలేదు కానీ మన ముప్పాళ్ళ మీదుగా సత్తెనపల్లి మీదుగా వెళ్ళారు.
వెళ్ళినటువంటి సందర్భంలో చాలా మంది కలుస్తారు కదా రోడ్డు అమ్మట వెళుతుంటే, ఏదో నేను కారులో వెళ్తుంటే ఇట్లా ఊపుతారు తప్ప రోడ్డు అమ్మట నడిచి వెళ్తున్నాం అనుకోండి, ఏది రాంబాబు గారు రోడ్డు అమ్మట నడిచి వెళ్తున్నారు, భలే దొరికాడులే నాలుగు మాటలు చెప్దాం అని కష్ట సుఖాలు చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు వెంట పాదయాత్రలు నడిచి వెళ్తున్నప్పుడు చాలా మంది చాలా సమస్యలు చెప్పారు. దానిలో డ్వాక్రా మహిళల సమస్య. అయ్యా డ్వాక్రా మహిళల రుణమాఫీ చంద్రబాబు నాయుడు గారు చేస్తా అన్నారు, ఆయన చేయలేదు, మీరైనా చేయండి బాబు అని అడిగారు. అడగ అడగ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి ఏమన్నాడంటే, ఆర్థిక పరిస్థితి బాగోలేదు, నేను అధికారంలోకి వస్తే డ్వాక్రా మహిళ రుణమాఫీని నాలుగు విడతలుగా చేస్తాను, ఒకసారి చేయలేనమ్మా, అంత డబ్బు లేదు, ప్రభుత్వంలో నీకు వచ్చినా నాలుగు దఫాలుగా చేస్తాను, మొత్తం చూస్తే ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉంది, ఒక్కసారి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఇస్తే ఖజానా ఖాళీ అయిపోతుంది, కాబట్టి నా మాట నమ్మండి, నాలుగు విడతలుగా వేస్తాను అని చెప్పాడు. మరి నమ్మారు లేక నమ్మలేదో నాకు తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు. మామూలుగా గెలిపించరా, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కలిగినటువంటి ఈ రాష్ట్రంలో నూట యాభై ఒక్క సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు. నన్ను రెండు వేల పద్నాలుగులో పోటీ చేస్తే తొమ్మిది వందల ఇరవై నాలుగు ఓట్లతో నన్ను ఓడించారు. మళ్ళీ అదే మీరు ఇరవై వేల ఎనిమిది వందల ఓట్ల మెజార్టీతో గెలిపించారు. ఇవాళ మా పనేంటి? మేము ఒక మాట చెప్పాం, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పాడు, అమ్మా మేము నాలుగు విడతలుగా డ్వాక్రా మహిళ రుణమాఫీ చేస్తాను అన్నాడు. చేసి ఓటు అడగాల, చేయకుండా ఓటు అడగాల? చేసే ఓటు అడుగుతున్నామని మనం చేస్తున్నాం. నాలుగు విడతలుగా మీ అకౌంట్స్ లో డబ్బులు పడ్డాయా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. నాలుగు విడతలుగా మీ అకౌంట్స్ లో డబ్బులు పడితేనే మాకు తిరిగి మళ్ళా ఓటు వేయండి, లేకపోతే మాకు వద్దు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి వాదన. చంద్రబాబు నాయుడు గారు కూడా ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాడే, ఆయన కూడా హామీ ఇచ్చాడే, ఆయన హామీ నెరవేర్చాడా చెప్పండి అని అడుగుతా ఉన్నా. అందరూ రైతు బిడ్డలే కదా, అందరూ రైతు ఆడపడుచులే కదా, మీ భర్తలు మీ తండ్రులు రైతులే కదా. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగులో?
రైతు రుణమాఫీ తీసేస్తానన్నాడు. రైతు రుణమాఫీ తొంభై ఎనిమిది వేల కోట్ల రూపాయలున్న రైతు రుణమాఫీని నాకు ఓటు వేయండి, అధికారంలోకి వస్తే నేను తీర్చేస్తానన్న డ్వాక్రా మహిళలతో పాటే. ఎట్లా తీస్తావయ్యా? తొంభై ఎనిమిది వేల కోట్లు అంటే లక్ష కోట్ల రూపాయలు ఎలా తీర్చగలుగుతావు అని అడిగారు. నా బోటోడు అడిగాడు, కాస్త బుర్రుండోడు అడిగాడు, కొంతమంది ఎలక్షన్ కమిషన్కి పెట్టారు, ఏందండి ఇంకా పిచ్చే కింద మొత్తం తీసేస్తానన్నాడు, ఎట్లా కుదిరిందండి అన్నాడు. చంద్రబాబు ఏమన్నాడు తెలుసా? నేను ఎంఏ ఎకనామిక్స్ చదివా, రాష్ట్రాన్ని తొమ్మిది సంవత్సరాలు పరిపాలన చేశా, ఏందే మీరు నాకు చెప్పేది, అసలు ముందు సైకిల్ కొట్టేయండి, తీయకపోతే పడకండి అన్నాడు. రైతులకు ఏం చెప్పాడంటే, రైతులారా, ఆంధ్ర బ్యాంకు, స్టేట్ బ్యాంకు, ఆ బ్యాంకు, ఈ బ్యాంకు రుణాలు కట్టనే వస్తారేమో, కట్టమహడే, సైకిల్ కొట్టేయండి, కట్టారా ఇరుక్కుపోతారు, కట్టొద్దు డబ్బులు, నేను వస్తున్నా, మొత్తం రద్దు చేస్తా, సొత్తగా రద్దు చేస్తా అన్నాడు. అక్కడ తాగాడా? ఇగో ముందు కూర్చున్నారు కదా, ఏమ్మా మెడలో బంగారం లేదేంటి, మీ ఆయన బ్యాంకులో పెట్టాడా? ఏం కంగారు పడమాక, బ్యాలెట్లో సైకిల్ ఉంటుంది, సైకిల్ గుద్దు, నీ బంగారం వచ్చేసింది, వచ్చేసింది బంగారం. మీరేం సందేహించొద్దు, సైకిల్ గుద్దటం, బంగారం తెచ్చుకోవటం. ఏ మరి మామూలు విషయమా? మహిళలు బంగారం అంటే మా ఆయన వద్దని కొందికి బ్యాంకులో పెట్టాడు, ట్రాక్టర్ కొందామని పెట్టాడు, పొలానికి ఎరువని పెట్టాడు, వచ్చేసాడు చంద్రబాబు సైకిల్ కొట్టేస్తే మొత్తం బంగారం ఇంటికి వచ్చేసిందని ఎగడి సైకిల్ చేశారండి. కొన్ని చోట్ల భర్తలు తెలియకుండా సైకిల్ చేశారు, భర్త మాకేసిన, ఎందుకంటే బంగారం దెబ్బతిందాం. తొమ్మిది వందల ఇరవై నాలుగు ఓట్లతో నేను ఓడిపోయాను. అధికారంలోకి వస్తాడన్న జగన్మోహన్ రెడ్డి గారు యాభై ఏడు అరవై ఏడు సీట్లకు వచ్చి ఆగిపోయాడు. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాడు. శభాష్ అయ్యాడుగా. ఏం చేశాడు? రుణమాఫీ చేశాడా? సుప్తాగా రుణమాఫీ చేస్తానన్న చంద్రబాబు పెద్ద మనిషి కోటయ్య కమిషన్ వేశాడు. ఆ కోటయ్య కమిషన్ గారు అన్నారు, ఆ ఎందుకని ఎంత ఉంటే మనకెందుకు కానీ ఒక లక్ష రూపాయలకి చేద్దాం అన్నాడు. లక్ష ఏంటి, వాళ్ళు రెండు లక్షలు చేసేయాల్సింది అన్నాడు. ఓ లక్ష పెంచాడు. మొత్తం చేస్తాను కదా పెద్ద మనిషి, రెండు లక్షలు ఏంటయ్యా? ఆ ఎక్కడ చేస్తానన్నా మొత్తం రెండే అన్నాడు. ఏమనుకున్నారండి మహిళలు, ఓటేసేసాం, సచ్చినోడి పెళ్లికి వచ్చినంతే ఇంకా మనం వెనక్కి తీసుకోలేము, సరే ఆ రెండోనే తగలేవయా అన్నారు. ఆ రెండు కూడా తగలేలే. స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ అన్నాడు, ఇన్స్టాల్మెంట్స్ అన్నాడు, కొంప ముంచేశాడు. బంగారం రాలేదు సరిగదా, వేలానికి వెళ్ళింది.
బ్యాంకు అప్పు కట్టని వారి పొలాలు వేలానికి వెళ్ళాయి. రైతుల ఆర్థిక పరిస్థితి దెబ్బతింది. నేను మనవి చేస్తున్నా, ధర్మంగా చెప్తున్నా, చంద్రబాబు వాగ్దానం చేసి మోసం చేశాడు. మీ అన్న మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి నాలుగు విడతలుగా మీకు రుణమాఫీ చేస్తానని చెప్పి మాట నిలబెట్టుకున్నాడు. నిలబెట్టుకున్న వాడికి ఓటేస్తారా, మోసం చేసిన వాడికి ఓటేస్తారా అని అడగటానికే ఈ మీటింగ్ పెట్టామని మనం చేస్తున్నాం. ఒకటి కాదు, రెండు కాదు, ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు నాలుగు సార్లుగా రాష్ట్రంలో వేశాడు. ఏమండి, మన మండలానికి ఎంత వచ్చింది? ఎనిమిది కోట్ల రూపాయలు మన మండలానికి వచ్చింది నాలుగు విడతలుగా. నాలుగో విడత, ఈ నాలుగో విడత ఎనిమిది కోట్లు, ఎనిమిదిన్నర కోట్లు, మొత్తం ఎంత? ముప్పై నాలుగు కోట్ల రూపాయలు మీ ఖాతాలోకి వచ్చింది. ఏమంటే నా ఖాతాలోకి వచ్చింది యాభై వేలని అనుకోమాకండి. ఎన్ని కూడితే ముప్పై రెండు కోట్ల రూపాయలు మన మండలానికి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారిని మనం చేస్తున్నాం. కష్టమో నష్టమో, అప్పు చేశాడో సప్పు చేశాడో, ఇచ్చాడు మాట నా అన్న, నా అక్కలకి, నా చెల్లెళ్ళకి, నా అమ్మలకి తీర్చుకునే ఓటు అడుగుతానని ఇచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని మనం చేస్తున్నాం. ఇచ్చిన మాట తప్పని వ్యక్తి. మేము చెప్తుంటాం, మాట ఇస్తే తప్పడు, మాట తప్పడు, మడం తిప్పడు, అది మా జగన్మోహన్ రెడ్డి. మాట ఇస్తాడు, మాట తప్పుతాడు, మోసం చేస్తాడు, అది చంద్రబాబు అని ధైర్యంగా గుండె మీద చేయి వేసుకుని చెప్తున్నామంటే ఇలాంటి కార్యక్రమాలు చేయబట్టే చెప్తున్నామని మనం చేస్తున్నాం. ఒకటా రెండే చెప్పండి అమ్మా, మీరు నేను అడుగుతా ఉన్నా ఇవాళ మిమ్మల్ని అందరినీ ఓట్లు ఎట్టేసుకుంటారో మీ మనసులో ఉంటే ఓటేస్తారు, నాకైనా జగన్మోహన్ రెడ్డి గారికైనా. మీ మనసులో లేకపోతే ఏమి వేయరు, నాకు తెలుసు, నేను ఇన్ని ఎలక్షన్లు చూశా. మీ మనసులో ఉన్నావా లేదా అనేది ఇక్కడ ప్రధానం. మీ మనసులో ఉండాలంటే ఏంటి? ఇచ్చిన మాట చెయ్యాలి అంతే. ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు చేశామని అడుగుతా ఉన్నా. యాభై కుటుంబాలకు ఒక వాలంటీర్ని పెట్టాం. వృద్ధాప్య పెన్షన్ నేను మనవి చేస్తున్నా, వితంతు పెన్షన్ నేను మనవి చేస్తున్నా, వికలాంగుల పెన్షన్ నేను మనవి చేస్తున్నా. ఎప్పుడైనా ఇంటికి వచ్చి లెక్క పెట్టి ఇచ్చి వేలు ముద్ర వేసుకున్నటువంటి సంఘటన జగన్మోహన్ రెడ్డి గారికి ముందు ఎప్పుడైనా ఉందని అడుగుతా ఉన్నా. ఎండిఓ ఆఫీస్కి వెళ్ళాలి, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి, నుంచోవాలి, ఆ రోజు డబ్బులు వస్తే తీసుకోవాలి, లేదంటే ఇంటికి వెళ్ళి మళ్ళీ రావాలి. కానీ వాళ్ళు ఏం జరుగుతుంది? మీ ఇంటికి వచ్చి మీ వాకిటికి వచ్చి ఇచ్చి వెళ్తున్నటువంటి సందర్భాన్ని మనం చేస్తున్నా. అంతేకాదు, అమ్మఒడి నన్ను అడుగుతున్నారా, లేకపోతే రాఘవరెడ్డి గారిని అడుగుతున్నారా, లేకపోతే ఎండిఓ గారిని అడుగుతున్నారా, లేకపోతే ఎంఆర్ఓ గారిని అడుగుతున్నారా? మీ అకౌంట్లో పడిపోతుంది జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కితే. ఎక్కడ ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదే, ఎమ్మెల్యే గారి దగ్గర రావాల్సిన అవసరం లేదే, మంత్రి గారి దగ్గర రావాల్సిన అవసరం లేదే, అధికారుల దగ్గర రావాల్సిన అవసరం లేదే.
డైరెక్ట్ గా మీ అకౌంట్స్ లో వేస్తున్నటువంటి సందర్భాన్ని మనం చేస్తున్నాం. అంతేకాదు, పేదవాడు చదువుకునేది ఎక్కడ? ప్రభుత్వ బళ్ళోనే కదా. మేము ప్రభుత్వ బళ్ళు చదువుకున్నాం. మేము మా నాన్న ప్రభుత్వ బళ్ళు చదివించేటప్పుడు గవర్నమెంట్ ప్రభుత్వ బళ్ళు తప్ప పెద్ద పెద్ద బళ్ళు కాన్వెంట్లు లేవు. ఇవాళ పెద్ద పెద్ద కాన్వెంట్లు వచ్చేసినాయి, స్కూల్స్ వచ్చేసినాయి, నెలకు లక్ష రూపాయలు కట్టేటటువంటి స్కూల్స్ కాలేజీలు వచ్చేసినాయి. ఎవరయ్యా ఇక చదువుకునేదంటే పేదవాడి, కూలివాడి పిల్లలు మాత్రమే ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్నారు. ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా భ్రష్టు పట్టిపోయాయి జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నాడు నేడు అనే కార్యక్రమాన్ని పెట్టి మీ మీ ఊళ్ళలో చూడండి, మీ బడులు ఎలా బాగు చేశాడో ఒక్కసారి ఆలోచించండి. మీ పిల్లలు చదువుకుంటే మీ జీవితాలు మారతాయి. పిల్లలు చదువుకొని పైకేస్తే, ఉద్యోగాలు చేస్తే తల్లిదండ్రుల జీవితాలు మారతాయి అనేటువంటి ఉద్దేశంతో ప్రతి వాడు పేదవాడు చదువుకోవాలని భావించినటువంటి తొలి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మనం చేస్తున్నాం. అంతేకాదు, ఎన్ని సంక్షేమ కార్యక్రమాలన్నీ మేము పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. రైతు భరోసా, అమ్మఒడి, కాపు నేస్తం, ఆసరా, ఆటో డ్రైవర్లకు డబ్బులు, ఒకటి కాదు రెండు కాదు చెప్పమంటే మేమే చెప్పలేము మంత్రులు, ఎమ్మెల్యేలు. అన్ని సంక్షేమ కార్యక్రమాలు పెట్టారు, ఆపకోకుండా అమలు చేశారు. మీ అందరికీ గుర్తు చేస్తున్నా, కరోనా ఎప్పుడైనా చూసామండి? నాకు అరవై ఆరు సంవత్సరాలు, మీరు నాకన్నా అందరూ చాలా చిన్నోళ్లే, ఎక్కడో ఒకళ్ళిద్దరు పెద్దోళ్ళు ఉన్నారేమో. ఎప్పుడైనా అలాంటి పెద్ద ప్రమాదాన్ని మనం చూసామా? ఎంత ప్రమాదం అంటే అసలు బతుకుతామో చస్తామో అర్థం కాల. ఇంటి పక్క సభ లేచిపోయాడు, కరోనా వచ్చిందంటే ఆ పొలాన్ని చూస్తే చచ్చిపోయాడు. కరోనా వచ్చిందంటే హాస్పిటల్కి వెళ్తే చచ్చిపోయాడు. బయటికి వెళ్తే కరోనా వస్తుంది, మూతి గుడ్డ కట్టుకోవాలి, ఎవరితో మాట్లాడడానికి వీల్లేదు, బయటికి వెళ్ళటానికి లేదు, కూలికి వెళ్ళటానికి వీల్లేదు, నాలుగు వెళ్ళటానికి వీల్లేదు, ఉద్యోగం చేయడానికి వీల్లేదు. చివరికి తిరుపతి దేవస్థానాన్ని కూడా మూసివేయాల్సినటువంటి పరిస్థితి వచ్చేసింది. ఎవరు ఎక్కడికి వెళ్ళాలనేటువంటి పరిస్థితి. నేను మనవి చేస్తున్నానమ్మా, ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా. మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి అప్పు చేశాడో సప్పు చేశాడో ఏమి చేశాడో నాకు తెలియదు, కానీ కరోనా సమయం కూడా సంక్షేమ కార్యక్రమాలు ఆపకుండా బటన్ నొక్కి మీ అకౌంట్స్ లో వేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అవునా కాదా చెప్పమని అడుగుతా ఉన్నా. అలాంటి వ్యక్తిని కాదని రుణమాఫీ చేస్తాను, డ్వాక్రా మహిళ రుణమాఫీ చేస్తానని మోసం చేసిన చంద్రబాబును తెచ్చుకోవడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారా అని అడుగుతా ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసినటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో. ఇంకా రెండు నెలలు మూడు నెలలు వచ్చేస్తున్నాయి ఎన్నికలు. ఎన్నికలు వచ్చేస్తుంటే ఏమంటున్నారు? నేను చంద్రబాబు నాయుడు గారు పోయినసారి ఐదు సంవత్సరాలు చేసినటువంటి ఆయన జగన్మోహన్ రెడ్డి దించేస్తాం. ఎందుకు తీస్తారు నాకు అర్థం కాలా. నువ్వు దించేస్తే దిగిపోయేంత బలహీనంగా ఉన్నావా మేము? ఆయన ఒకటి వల్ల కాదంట. ఇంకా ఆయన ఉన్నాడు, ఎవరమ్మా ఆయన? ఎవరు? పవన్ కళ్యాణ్, సినిమా యాక్టర్, ఆయన కూడా కలుస్తారంట. ఇద్దరు కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని దించుతారంట. నేను మనవి చేస్తున్నానమ్మా, ధైర్యంగా చెప్తున్నానమ్మా, మీ అందరూ ఆశీస్సులు ఉంటే, మీ గుండెల్లో జగనన్న ఉంటే, వంద మంది పవన్ కళ్యాణ్, వెయ్యి మంది చంద్రబాబులు కలిసి వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డిని గద్దె దించలేరు. కారణం ఒకటే, చిత్తశుద్ధిగా పరిపాలన చేశాం మేము. పేదవాడి కోసం పనిచేసినటువంటి ప్రభుత్వం మాది. పేదవాడు బాగుండాలని కృషి చేసినటువంటి ప్రభుత్వం మాది. ఒక్క పైసా లంచం లేకుండా సంక్షేమ కార్యక్రమాలు పేద ప్రజలకు అందాలని భావించినటువంటి ప్రభుత్వం మాది. అలాంటి ప్రభుత్వాన్ని దించగలిగిన శక్తి, దమ్ము ఎవరికి ఉండదమ్మా. కారణం మీ గుండెల్లో మేము ఉన్నాము, మీ గుండెల్లో జగనన్న ఉన్నాడు అనేటువంటి భావన. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నాడు, ఏ మీటింగ్ అయినా చూడండి, మీరు టీవీలో చూస్తారు. అమ్మా, నేను వచ్చిన తర్వాత మీ కుటుంబంలో మేలు జరిగిందా లేదా ఒకసారి చూసుకోండి. మీ కుటుంబంలో మేలు జరిగితేనే నాకు ఓటు వేయండి. మీ కుటుంబంలో మేలు జరగలేదు నాకు. ప్రతి కుటుంబానికి మేలు చేసేటటువంటి ప్రయత్నం చేశా. ఒక అమ్మఒడి, ఒక కాపు నేస్తం, ఒక డ్వాక్రా మహిళ రుణమాఫీ, మరొకటి రైతు భరోసా, కాపు నేస్తం, మరొకటి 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 ఏదో ఒక విధంగా మీకు మేలు చేయాలని ప్రయత్నం చేసినటువంటి ప్రభుత్వం ఇది. మీ కుటుంబాలకు మేలు చేసినటువంటి నన్ను గెలిపించండి, మేలు చేయని వారిని గెలిపించొద్దు అని ధైర్యంగా చెప్పిన తొలి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని మనం చేస్తున్నాం. ఇవాళ వాళ్ళు వాళ్ళు ఏదో నలుగురు ఐదుగురు కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని దెబ్బతీయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని దించేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇవన్నీ కూడా మీకు చెప్తున్నా. ఇంకా మళ్ళా మీ ఊళ్ళో వస్తాం, కలుసుకుంటామో లేదో, ఇంత ప్రశాంతంగా మీతో మాట్లాడటానికి కుదురుతుందో లేదో ఎన్నికలు వచ్చిన తర్వాత. కాబట్టి మీరందరూ ఒకసారి ఆలోచన చేయండి. ఇవాళ మొత్తం ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో ఉంటే మనకి ముప్పై రెండు కోట్ల రూపాయలు మన మండలానికి ఇచ్చినటువంటి సందర్భం. మన మండలమే కాదు, ఇంకా మన ఇంకా నాలుగు మూడు మండలాలు ఉన్నాయి, ఒక మున్సిపాలిటీ ఉంది. అందరికీ కూడా బహుశా ఇంకా వీళ్ళకి అకౌంట్స్లు వేయలేదు కదా, ఇది వచ్చినాయా? గ్రూపుల్లో పడ్డాయమ్మా? ఈయన ఏం మాట్లాడలేదు, పడలేదా?
ఏంటి ప్రాసెస్లో ఉన్నాయా? ప్రాసెస్లో ఉన్న సంగతి వాళ్ళకి తెలియదు, మీకు తెలియాలి. ఏమో ప్రాసెస్లో ఉన్నాయా? రైట్, వస్తాయమ్మా. ఇంతకు ముందు మూడు సార్లు మీ అకౌంట్స్ లో డబ్బులు పడ్డాయా లేదా? పడ్డాయా? పడితే ఒకసారి చేతులు ఎత్తండి. అందరికీ పడ్డాయండి. ఎవరు ఎత్తలేదు? రైట్. అమ్మా, నేను అనేది ఒకటే, మాట ఇచ్చాడు జగనన్న, నెరవేర్చుకోకుండా ఏ ముఖం పెట్టుకుని మీ దగ్గర రావాలమ్మా? మేము నెరవేర్చి కదా రావాల్సింది. నెరవేర్చి వస్తే మీరు ఓటు వేస్తారు అనేటువంటి ఒక ధైర్యంతో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వాన్ని మనవి చేస్తున్నా. ఎంతమందికి పెన్షన్లు వస్తున్నాయి? ఒకసారి చేతులు పైకెత్తండి. నేను మీ చేతులు పైకెత్తిన వారిని అందరినీ అడుగుతా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు రాకముందు మీరు ఎంఆర్ఓ ఆఫీస్కో ఎండిఓ ఆఫీస్కో వెళ్ళి తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇవాళ మీ క్లస్టర్లో ఉన్నటువంటి వ్యక్తి మీ ఇంటికి వచ్చి ఆరు ఐదు వందల రూపాయల నోట్లు ఇచ్చి ఏలు ముద్ర ఏడ్చుకొని వెళ్తున్నాడా లేదా అని అడుగుతా ఉన్నా. చంద్రబాబు రెండు వేలు రెండు వేలు వెయ్యి వెయ్యి ఇచ్చాడు. మీకు గుర్తుందో లేదో, జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు పాదయాత్రలు ఇది చెప్పినప్పుడే, నన్ను గెలిపించండి నేను రెండు ఇస్తా అన్నాడు. మన చంద్రబాబు కాస్త మోసగాడు కదా, మళ్ళీ ఆయన రెండు ఇస్తామని నేను ఇచ్చేద్దాం అనుకున్నాడు. అనుకున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్పాడు, అమ్మా నేను రెండు ఇస్తా అన్నాను కదా రెండు వేలు, చంద్రబాబు మామూలుడు కాదు, ఎన్నికలకు ముందు రెండేళ్ళ ముందు రెండు వేలు ఇచ్చేసి నేను ఇచ్చాక అంటాడు. ఒకవేళ చంద్రబాబు రెండు వేలు ఇస్తే నేను రెండు వేల నుంచి మూడు వేల వరకు పెంచుకుంటూ వెళతాను అని చెప్పాడు. ఈ నెల పోయిన నెల మొదటి రోజుకి మూడు వేల రూపాయలు చేసినటువంటి వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని మనవి చేస్తున్నాం. ఒక్క మాట కూడా మేము తప్పలేదమ్మా, మేము మనవి చేస్తున్నాం. ఏదైతే మేము ఇచ్చామో మేనిఫెస్టోలో ఏ ఏమైతే వాగ్దానాలు ఇచ్చామో ప్రతి వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి చిత్తశుద్ధిగా పనిచేసినటువంటి ప్రభుత్వం. అందుకే గుండె ధైర్యంగా అడుగుతా ఉన్నాం, ఈ రాష్ట్రంలో మీ అందరి ఆశీస్సులతో మళ్ళా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి అయ్యేది ఒకే ఒక్కరు, ఎవరు? ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు, మీ జగనన్న అని మనవి చేస్తూ అక్కడక్కడ లెగుస్తున్నారు. ఇంటికాడ వంట వండుకోవాలనుకుంటా వాళ్ళు. మిమ్మల్ని సుదీర్ఘంగా మేము ఉపన్యాసాలు చెప్పి ఇబ్బంది పెట్టడం కంటే.